బీజేపీ యువనేత కంది శ్రీనివాసరెడ్డి జోగురామన్నపై ఫైర్ అయ్యారు. అంతకుముందు రాజకీయ వ్యూహకర్త ఐనేని సంతోష్ రావు బీజేపీలో చేరారు. పార్టీ కండువా కప్పి ఆయన్ను సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా 35 ఏండ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఐనేని సంతోష్ రావు బీజేపీలో చేరడం సంతోషకరమన్నారు. 14 సంవత్సరాల నుంచి ఆదిలాబాద్కు ఒక్కడే ఎమ్మెల్యేని 4 సార్లు మనం జోగురామన్నను గెలిపించామన్నారు. ఒకసారి మంత్రిని చేసినా ఏమీ ఉపయోగం లేదన్నారు. జోగురామన్న 9 ఏళ్లలో ఒక్క ఇండ్లు కూడా కట్టలేదని kandi srinivas reddy ఫైర్ అయ్యారు. జోగురామన్నపై ఫైర్ అయ్యారు. అంతకుముందు రాజకీయ వ్యూహకర్త ఐనేని సంతోష్ రావు బీజేపీ పార్టీలోకి చేరారు. పార్టీ కండువా కప్పి ఆయన్ను సాదర స్వాగతం పలికారు kandi srinivas reddy. ఈ సందర్భంగా 35 ఏండ్ల సుదీర్ఘ రాజకీయ ఉన్న ఐనేని సంతోష్ రావు బీజేపీలో చేరడం సంతోషకరమన్నారు. 14 సంవత్సరాల నుంచి ఆదిలాబాద్కు ఒక్కడే ఎమ్మెల్యేని 4 సార్లు మనం జోగురామన్నను గెలిపించామన్నారు. ఒకసారి మంత్రిని చేసినా ఏమీ ఉపయోగం లేదన్నారు. జోగురామన్న 9 ఏండ్లలో ఒక్క ఇండ్లు కూడా కట్టలేదని kandi srinivas reddy ఫైర్ అయ్యారు.
14 సంవత్సరాల నుంచి ఆదిలాబాద్కు ఒకే ఎమ్మెల్యే ఉన్నారని బీజేపీ యువనేత కంది శ్రీనివాసరెడ్డి చెప్పారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినా ప్రజలకు జోగురామన్న చేసిందేమీ లేదని ఆరోపించారు. జోగురామన్న 9 ఏళ్లలో ఒక్కరు కూడా కట్టలేదని, ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డకు లోన్ ఇప్పించలేదని కంది శ్రీనివాసరెడ్డి ఫైర్.
14 సంవత్సరాల నుంచి మన ఆదిలాబాద్కి 4 సార్లు మన జోగు రామన్నని గెలిపించినాం, ఒకసారి మందిగా చేసినాం. ఏమైంది జోగు రామన్న గారు 9 ఏళ్లలో ఒక్క ఇల్లు కట్టకుండా, 9 ఏళ్లలో ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డ కూడా లోన్ ఇప్పియకుండా, 4 ఏళ్లలో ఒక్క రేషన్ కార్డు ఇప్పియకుండా, కొత్త రేషన్ కార్డు, 4 ఏళ్లలో ఒక్క విద్యార్థికి కూడా స్కాలర్షిప్ ఇప్పియకుండా, ఆయన 9 ఏళ్లలో ఒక్క వ్యక్తి కూడా ఇంటి జాగా ఇప్పియకుండా జోగు రామన్న గారు 65 సంవత్సరాల వయసులో ఉన్నారు. ఈ చేతగాని టైంలో అయినా గాని ప్రజలు మీ పేరు గుర్తుంచుకునే విధంగా ఈ జాగాలైనా ఇప్పించిండ్రా? డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరు మీద మోసం చేసి ఓట్లేసుకున్న మీరు ఆదిలాబాద్ లో ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించిండ్రో శ్వేతపత్రం రిలీజ్ చేయండి జోగు రామన్న గారు. మీకు పదే పదే బహిరంగ చర్చకు సిద్ధమని భారతీయ జనతా పార్టీ నాయకులందరూ మీరు ఎక్కడ చర్చ పెట్టినా సిద్ధమని మేము పదే పదే మీకు చెప్పాం. అయినా కూడా మీ దగ్గర చలనం లేదు. ఆదిలాబాద్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఆదిలాబాద్ ప్రజలారా, 14 సంవత్సరాల నుంచి మన ఆదిలాబాద్ కి ఒక్కడే ఎమ్మెల్యే, 4
కేసీఆర్ మీటింగ్ లో జోగురామన్నను బండ కేసి కొట్టింది నిజం కాదా అని కంది శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. బంధు విషయంలో కమిషన్ తీసుకున్నది నిజం కాదా? సీఎం కేసీఆర్ వార్నింగ్ ఇచ్చింది నిజం కాదా అని నిలదీశారు. కమిషన్ తీసుకున్నావని సీఎం ఎమ్మెల్యే నిలదీసింది నిజం కాదా అని ప్రశ్నించారు కంది శ్రీనివాసరెడ్డి.
జోగు రామన్న గారు మొన్నటికి మొన్న కేసీఆర్ గారు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల రివ్యూ మీటింగ్ల మిమ్మల్ని బండకేసి కొట్టింది నిజం కాదా? ఆదిలాబాద్ ఎమ్మెల్యే మిగతా ఇతర ఎమ్మెల్యేల మాదిరిగా దళిత బంధుల కమిషన్లు తీసుకుంటున్నాడు ఆదిలాబాద్ ఎమ్మెల్యే. ఇట్లనే కంటిన్యూ అయితే నీ టికెట్ కట్ చేస్తా బిడ్డ అని కేసీఆర్ గారు మిమ్మల్ని వార్నింగ్ ఇచ్చింది తప్ప, రండి తడి బట్టలతో ప్రమాణం చేద్దాం, ఏ టెంపుల్ కావాలంటే ఆ టెంపుల్. మాకు ఇంటెలిజెన్స్ సమాచారం చెప్పింది జోగు రామన్న గారు మిమ్మల్ని ఉతికారేసిన కేసీఆర్ గారు. డబ్బులు తింటున్నావు నువ్వు, దళిత బంధుల ఆపు, కమిషన్లు తింటున్నావని టికెట్ కట్ చేస్తా బిడ్డ అని కేసీఆర్ గారు అన్నది వాస్తవం. ఇది 100కు 100% వాస్తవం అయిన మాట. జోగు రామన్న గారు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు 3 ఎకరాల భూమి, 1,00,000 రూపాయల రైతు రుణమాఫీ, ఇలాంటి దొంగ హామీలు ఇచ్చి అని కాకమ్మ కబుర్లు చెప్పి మా ఆదిలాబాద్ ప్రజల్ని 14 ఏళ్లుగా మోసం మీద మోసం, మోసం మీద మోసం, కుట్ర మీద కుట్ర చేస్తూనే మీకు, మీ దాష్టికాలకు, మీ అరాచకాలకు, మీ అనీతికి గోరీ కట్టడానికి, మీ అహంకారానికి, మీరు చేసే అన్యాయానికి బొందవ్వడానికి ఆదిలాబాద్ ప్రజలే గడ్డపారలు పట్టుకొని పలుకు పార చేత పట్టి
600 నుంచి 700 మంది వెళ్లి చదువుకునే జిల్లా ప్రధాన గ్రంథాలయంలో ఒక్క టాయిలెట్ ఉందని కేసీఆర్ చెప్పారు. ఇక తాను చెప్పింది అబద్ధమైతే జిల్లా గ్రంథాలయం దగ్గరకు వచ్చి బుక్కు భూమికి రాస్తానని, నిజమైతే జోగురామన్న ముక్కు భూమికి రాస్తారని కంది శ్రీనివాసరెడ్డి సవాల్ విసిరారు.
అబ్బాయిలకు కలిపి ఒక్కటే టాయిలెట్ సీటు. 600-700 మంది చదువుకునేటువంటి జిల్లా ప్రధాన గ్రంథాలయంలో ఒక్కటే ఒక్క టాయిలెట్ సీట్ ఉంది. ఈ మాట నేను తప్పైతే జిల్లా గ్రంథాలయం దగ్గరికి వచ్చి నేను ముక్కు భూమికి రాస్తా, నువ్వు వచ్చి రాస్తావా జోగురామన్న గారు? 700 మందికి ఒక్క టాయిలెట్ సీట్ సరిపోతుందా? మీకు సోయి లేదనేది ఇందుకే. మీరు పలికించేటువంటి రామచిలక అడ్డి భోజారెడ్డి గారు ఏం చెప్తారు? 4,000 కోట్లతో ఆదిలాబాద్ అభివృద్ధి చేసినామని. 4,000 కోట్లతో అభివృద్ధి చేస్తే 700 మందికి ఒకటే టాయిలెట్ సీట్ ఉంటుందా జిల్లా గ్రంథాలయంలో? మీరు దున్నపోతులాగా నిద్రపోయి, కుంభకర్ణ నిద్రపోయి, ఆదిలాబాద్ ప్రజలు మీకు కుంభకర్ణ నిద్ర, మొద్దు నిద్ర రత్న, కుంభకర్ణ నిద్ర రత్న, సన్నాసి, దద్దమ్మ, చవట అనేక బిరుదులు ఇచ్చినా మీ దగ్గర కనీసం చలనం లేదు. ఇంకా మోసం చేయడానికి వందల కోట్లు పెట్టి ప్రజల్ని ఏమార్చడానికి లిక్కర్తోని, మందుతోని, కళ్ళుతోని, డబ్బులతోని, దావతులతోని ప్రజల్ని కొనాలని మీరేసే ఎత్తులకు ఆదిలాబాద్
కర్ణం బ్రిడ్జ్ వంతెన పాపం జోగురామన్నదేనని ఆదిలాబాద్ జిల్లా ప్రజలు చర్చించుకుంటున్నారని కేసీఆర్ చెప్పారు. 2018లో కమిషన్లకు ఆశపడకుండా కొత్త వంతెన కట్టి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదన్నారు ఆయన. ప్రతి దాంట్లో కమిషన్ తీసుకుని ప్రజల నోట్లో మట్టి కొట్టారని కంది శ్రీనివాసరెడ్డి విమర్శించారు.
జోగు రామన్న గారు కర్ణం బ్రిడ్జ్ వంతెన ముమ్మాటికి మీ పాపమే అని ఆదిలాబాద్ జనమంతా కోడై కూస్తున్నారు. మీరు గనక ఆ రోజు 2018లో రిపేర్ చేయకుండా కొత్త వంతెన కట్టింటే కమిషన్లకు ఆశపడి మీరు రిపేర్లు చేసిండ్రు. జోగు రామన్న గారు, మీరు ప్రతి దాంట్లో తీసుకొని కమిషన్లు తీసుకున్నటువంటి దందా లేదు. 40% అని ఆదిలాబాద్ ప్రజలు మీకు ముద్దుగా పేరు పెట్టిండ్రు. మీరు ఏ దందాలైనా 40% కమిషన్ తీసుకుంటున్నారట. జోగు రామన్న గారు, ఏం కట్టకపోతావా పైసలు? మనం చచ్చిపోయినప్పుడు మన కట్టుబట్టలు కూడా మనతో రావు జోగు రామన్న గారు, మీకు తెలుసు కదా. కట్టకపోతామా? మీరు ప్రజలందరి డబ్బుల్ని పప్పు బెల్లాలాగా పంచుకొని మీరు మీ చుట్టూన్నటువంటి అలగాలిన జనం పట్టుకొని కమిషన్ల మీద కమిషన్లు కక్కుర్తి పడి ఆదిలాబాద్ ప్రజల నోట్లో మన్ను కొట్టిండ్రు మీరు, మన్ను పోసిండ్రు మీరు. ఆదిలాబాద్ ప్రజల నోట్లో మట్టి కొట్టిండ్రు. సాత్నాల ప్రాజెక్టు పూడిక తీయకుండా కొరాటా చెరకా పేరు చెప్పి కమిషన్లు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు దండుకొని తర్నం వంతెన లాంటి బ్రిడ్జిలు పూర్తి చేయకుండా జోగు రామన్న గారు తర్నం వంతెన పాపం ముమ్మాటికి మీదే, దానికి కర్త కర్మక్రియ మీరే. మీరు
రాష్ట్ర ప్రభుత్వం లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటుందని కంది శ్రీను ఫైర్ అయ్యారు. ఒక్క ఐపీ అడ్రస్ దొరికినప్పుడు ప్రవీణ్ అనే వ్యక్తి అన్ని రకాల ప్రశ్నపత్రాలను డౌన్లోడ్ చేసుకున్నాడని చెప్పారు. టీఎస్పీఎస్పీ మీద మాకు నమ్మకం లేదా దొర, ఇక సాలు దొర, మా పిల్లలకు పరీక్షల్లో యూఎస్పీలో నిర్వహించాలని కంది శ్రీనివాసరెడ్డి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
టీపీపీఎస్సి కమిషనర్ యొక్క కార్యదర్శి యొక్క పిఏ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి అన్ని రకాల భవిష్యత్తులో జరగబోయేటువంటి పేపర్లను కూడా ఆయన కాపీ చేసుకున్నాడు అన్నట్టు తెలుస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము లక్షలాది మంది ఉద్యోగార్థులు జాబులు అప్లై చేసుకునేటువంటి ప్రజల నోట్లో మన్ను కొట్టి ఒక చిన్న ఐపీ అడ్రస్ దొరికినందుకు ఆ ఐపీ అడ్రస్ త్రూ అన్ని క్వశ్చన్ పేపర్ని డౌన్లోడ్ చేసుకున్నాడు ఆ ప్రవీణ్ అటువంటి వ్యక్తి. సో ఇది ముమ్మాటికి రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యమే. రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు లక్షలాది మంది నిరుద్యోగులతోని ఆటలు ఆడుకుంటుందన్న. నాకైతే ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాం, కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, దొరా చాలు, మీ మీద నమ్మకం లేదు దొరా. ఈ టీపీపీఎస్సీ మీద కూడా మాకు నమ్మకం లేదు దొరా. మాకు యూపీఎస్సీ నుంచే మా ఉద్యోగాల్ని, మా పిల్లలకు ఉద్యోగ పరీక్షలు నిర్వహించండి. మాకు టీపీపీఎస్సీ మీద నమ్మకం లేదు దొరా, నమ్మకం పోయింది. లక్షలాది మంది ఉద్యోగార్థుల కోసం నేను ఈ విన్నపం చేస్తున్న కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మాకు మాత్రం యూపీఎస్సీ మీదనే నమ్మకం ఉంది దొరా. ముఠాలు తిరుగుతున్నాయి, 35 లక్షల నుంచి 40 లక్షలకు ఇస్తే ఒక ఉద్యోగం ఇస్తామని హడావిడిగా గందరగోళంగా నోటిఫికేషన్లని భర్తీ చేసి శవాల మీద రాజ్యమేలాలనుకుంటున్నారా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు? దయచేసి పాత పరీక్ష రద్దు చేయండి. జరగబోయేటువంటి అన్ని పరీక్షల్ని కూడా యూపీఎస్సీకి మాత్రమే, మేము యూపీఎస్సీ మీద మాత్రమే మాకు నమ్మకం ఉంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాకు.